Hello Telugu Vision members అందరికీ హాయ్. నేను కౌశిక్ మాట్లాడుతున్నాను. అందరికీ గుర్తున్నాను అనుకుంటున్నాను. సారీ సారీ అందరికీ అందరూ క్షమించాలి. తెలుగు విజన్ అడ్మిన్ టీమ్ మరియు మన సబ్స్క్రైబర్స్, మన family members, T V family members అందరూ క్షమించాలి నన్ను. ఎందుకంటే వీడియో చాలా లేట్ అయిపోయింది, చాలా చాలా లేట్ అయిపోయింది. సో అలాగే ఈరోజు నేను ఎస్టీడబ్ల్యూలో లాగిన్నే ఉన్నాను. ఎందుకంటే మన ఫ్రెండ్ ఒకతను వస్తున్నాడు.
Sur- survive the wild zero point nine nine point three cancelled.
so మన ఫ్రెండ్ మనతోటి ఈరోజు very large leaf quest complete చేసాం కదా, ఈరోజు ఓల్డ్ మెన్స్ హ్యాట్ని కంప్లీట్ చేయడానికి వెళ్ళబోతున్నాం. ఓకేనా? సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
Hi viewers, welcome to Telugu Vision YouTube channel. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ముందు మీరు ఫిషింగ్ విలేజ్ కంటే ముందు వీడియో చూడండి. అక్కడ large leaf, how to complete quest call large leaf అని ఉంది కదా. దాని తర్వాత ముందుకెళ్తే మనకి ఏంటది, ఓల్డ్ మెన్స్ హ్యాట్ గుర్తుపెట్టుకోండి. లష్ అండ్ లీఫీ ఫారెస్ట్కి వెళ్ళి ఓల్డ్ మెన్స్ హ్యాట్ అనేది మనం తీసుకోవాలి. దానికి ఈరోజు మన ఫ్రెండ్ వస్తున్నాడు మనతో పాటు, ప్రశాంత్ అని అతను వస్తున్నాడు. సో అతను కూడా మన తెలుగు అతనే. సో అతనితో పాటు కలిసి వెళ్దాం మాట్లాడుకుంటూ. వాయిస్ చాట్ కూడా చూపిస్తాను, ఇందులో వాయిస్ చాట్ కూడా ఉంది. అలాగే వచ్చేసారు, అగో వచ్చాడు చూసారా.
No one much around you. On Potter, Player Kuchkal Prasan.
oh ఇతను వెళ్ళిపోతున్నాడా?
Wolf River. Current. No, no, Clay Riverbank. No one much you I U X I.
అతను వెళ్ళిపోయాడు. సో నేను కూడా నేను కూడా వెళ్తున్నాను.
You have to be stand.
అది వుల్ఫ్ రివర్కి ఎలా వెళ్ళాలి అనేది నేను ముందే వీడియోలో చెప్పాను, అది చూడండి. ఇప్పుడు డైరెక్ట్ వెళ్ళిపోతున్నాను.
No one much around you.
అతను ఎక్కడున్నాడు అబ్బా,
No one much.
నన్ను చూడకుండా అతను వెళ్ళాడు. So
No one much. Mess slash R E L Y S W I T E E.
ఒక నిమిషం,
Your P M must be.
Sorry, నేను వచ్చి ఇప్పుడు వెస్ట్ వెళ్తున్నాను. ఒక నిమిషం,
No one U I U S six.
Bike ఎలా తోలాలన్నది అన్నీ ముందు వీడియోస్లో చెప్పేశాను నేను. సో ఈ వీడియోలో ఏం చెప్పను మీకు. ఓ ఆగి
Sleeping, sitting, supernatural Prasanth is in front and very slightly off to the left, nineteen tiles away.
అగో చూడండి, ఇక్కడే ఉన్నాడు అతను. ఇది ఇలాగే వెళ్తే ఎరిక్ గ్రాస్ల్యాండ్ వస్తుంది చూడండి. ఆగండి,
Sleeping, sitting, supernatural Prasanth is in front and very Slightly off to the left, five tiles away.
Okay. So
Sleeping, sitting, supernatural Prasanth is in front and very slightly off to the left, two tiles away. Hammock. This is not your ham. Wolf River.
Okay. తను పడుకున్నాడు. So no problem. నేను వెస్టే వెళ్తున్నాను.
Clay Riverbank.
ఆహ్, <clears throat> okay.
sixty-eight feet open water bottle. Open water bottle. You are slightly but
నేను ఏం వేసుకున్నా చూద్దాం ఒకసారి.
you are wearing some sandals on your feet, some corduroy shorts on your legs, an ammo belt, a waterproof vest, an air necklace on your neck, and a bike helmet on your head. You speak soul shield. Shield. You already left. P M from Prasanth. Ah.
So చూడండి, అతనే ప్రశాంత్ పెడుతున్నాడు మనకు Message.
P M from Prasanth. One bike of Avante. M slash R E P L Y space L E U.
లేదయ్యా.
Your P M has been really exit cancelled.
bike పగలగొట్టుకున్నాడు. ఫాస్ట్‌గా వచ్చాడు. అది టక్ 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 సౌండ్ వచ్చింది కదా! బ్రేక్ వేయకుండా ముందరికి వెళ్ళిపోయాడు. సో ఢీ కొట్టడం వల్ల ఏం జరిగింది? బైక్ పగిలింది. సో ఆడియో పరంగా ఏదైనా ఇష్యూస్ ఉంటే క్షమించాలి. సో వచ్చాడు. So say hi to our
Message S A Y space A I space O space O R space I E E R R E E E I V T E L U G U V I O S S O I I S O N.
రావయ్యా.
Young Psycho says say hi to our Telugu Vision. Real cancelled.
okay. So రావే అని పిలుస్తున్నాడు. ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదాం.
Telugu vision ప్రేక్షకులందరికీ నమస్కారం.
వి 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 ప్రెస్ చేయాలండి. ఇప్పుడు చూడండి, షిఫ్ట్ వి ప్రెస్ చేయండి.
Push to talk.
ఇది కాదు, షిఫ్ట్ వి ప్రెస్ చేయాలి మరి.
Voice activated.
So voice act V press చేయండి ఇప్పుడు. బైక్ ఎందుకు పగలగొట్టుకున్నావు అబ్బా?
బైక్ ఎందుకు పగలగొట్టుకున్నావు అబ్బా?
Supernatural talking Prasanth straight in front. One tiles.
ఫాస్ట్గా వస్తే ధనాన్ని పగిలింది.
సరే పద వెళ్దాం.
సరే పద వెళ్దాం.
Okay.
No one much around.
అరే
Near Wolf River. Clay River, Wolf River, Clay River Bank. Wolf River, near, near.
Okay. So ఇప్పుడు నేను Steps ఎక్కేసాను కదా, ఎరిక్ గ్రాస్ ల్యాండ్లో ఉన్నాను.
U five, U at six. Five.
వెస్ట్ వెళ్తాను.
No one much.
వెస్టే వెళ్తున్నాను నేను.
I see your tires.
ఆగు, బ్యాక్ రండి.
Nearest.
Okay. ఇప్పుడు ఈ ఒక్క టైల్ మీద గ్రాస్ మీద అడుగు పెట్టంగానే టర్న్ నార్త్. చూడండి వెళ్దాం. ఎలా వెళ్తాను చూడండి.
Nearest tree. Of nearest.
ఇక్కడ ఏ చెట్టు రాదు.
A near, um, nearest, um, nearest, an ammo.
చెట్టు right right side వెళ్ళిపోతుంది చూసారా?
Nearest tree. There are. A, no one much.
చూడండి, ఇలాగ వెళ్ళిపోతే థిన్ గ్రాసీ ఫారెస్ట్ వస్తుంది.
Um, um, near, nearest. Um,
ఇలాగే నార్త్ వెళ్ళిపోవాలి. అదే ఏం కాదు ఏం కాదు. సో ఇలానే ఆగాలి. ఇప్పుడు ఇక్కడ వెయిట్ చేద్దాం.
Mud near a thin grassy forest. Please select a social. Whistle. Cancelled. Mud near the river.
అను,
ఇప్పుడు ఏంటి ఏంటి
నేను అనవసరంగా అక్కడ ఆగానన్నా.
ఇది ఎక్కడ ఎందుకు ఎక్కడ ఎందుకు
ఎందుకు? నువ్వు ఇంకా రాస్తుందని అక్కడ ఆగా. ఆగితే ఫాక్స్ అమ్మో.
మ్యాడ్ ఫాక్సా ఫాక్సా
మ్యాడ్ ఆ, రెండు మ్యాడ్ ఫాక్స్లు పిక్కలు పెరిగినాయి.
ఓ అయితే ఇప్పుడు ఈస్ట్ కదా ఈస్ట్ కదా
ఇన్ఫెక్షన్ వచ్చేసి.
ఈస్ట్ వెళ్తే నడుచుకుంటూ వెళ్తే
నడుచుకుంటూ నడుచుకుంటూ ఏ.
Slippery stone.
చూడండి
Current location. Slippery stone steps.
ఇక్కడ పేజ్ డౌన్ చేయాలి. ఇప్పుడు ముందరికి వెళ్దాం,
Slippery.
ముందరికి వెళ్ళాలి. ఇలానే ముందరికి వెళ్ళండి. ఇప్పుడు చూడండి,
Slippery stone steps.
ఇలా అనంగా అప్ యారో ప్రెస్ చేసుకుంటూ వెళ్ళంగానే ఇలా వస్తుంది. మళ్ళీ పేజ్ డౌన్ చేయాలి. మళ్ళీ ముందరికి వెళ్దాం, బైక్లో వెళ్దాంలే ఏం కాదు.
Slippery.
చూడండి ఎలా సౌండ్ వస్తుంది. చాలు. బైక్ ఎలా తోలాలి ఎలా చేయాలి అనేది మేము వీడియోలో చెప్పేసాం.
P P M from Prasan. Drop. P M from P M from Prasan.
ఇతను మళ్ళీ పడిపోయాడు,
Big fun. P M from Prasan. Ah ah.
పైకి వెళ్ళి పడిపోయాడు పాపం అనుకుంటా. ఒక్క నిమిషం చెప్తాను మీకు ఏమైందో.
Slippery stone steps.
అగో దిగాలి ఇప్పుడు. ఈ సౌండ్ రాగానే లెఫ్ట్ వెళ్ళిపోండి.
Water. Slip.
ఇప్పుడు ముందరికి వెళ్ళండి,
River.
ఇంకా ముందరికి వెళ్ళండి.
A wide, powerful river.
Okay, ఈ వైడ్ పవర్ఫుల్ రివర్ అనగానే left రండి.
Mud near the
లెఫ్ట్కి వచ్చేసి
a mud near the river.
ఇక్కడ ఇక్కడ కూర్చోండి.
A big patch of weed. forty-five thirst. You open water bottle.
Water తాగుదాం first.
Open water bottle. Akbar just went off online grass grass and a quiet but a big patch of weed.
Okay, so ఇక్కడ గ్రావెల్ ట్రాక్ చేయాలి.
Sabaton just tiled list. Mud near rivers, thick dirt and gravel, gravel in front and very slightly off to the left. About one dirt in front and a ways off to the gravel and tracking. You have just bike.
Okay వెళ్దాం.
You bike.
ఆగండి.
Behind and a fair distance off. Straight behind, about three tiles.
W press చేయాలి.
A gravel path. Sabaton just went offline.
gravel దొరికింది చూడండి. ఇప్పుడు మళ్ళీ మనం హ్మ్, ఇప్పుడు ఏ డైరెక్షన్‌లో వచ్చాము? మనం ఈస్ట్ వచ్చాం కదా! సో మళ్ళీ మనం
You are being watched by Prasanth.
North తిరగాలి.
You have just a com compass P M from Prasanth stop.
ఇగో correct కరెక్ట్‌గా చెప్పానా?
North at north at zero degrees.
అది.
North at Prasanth stop P M from Prasanth come come.
వస్తున్నా అబ్బా! ఎక్స్‌ప్లెయిన్ చేయొద్దా? నీకైతే వచ్చు. వాళ్ళకి రావాలిగా మనోళ్ళకి.
A.
చూసారా వచ్చేసాను.
ఇటు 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 ఇటు
ఓకే. సో డోర్ ఓపెన్ చేశారు. అగో మనోడు ఇక్కడే ఉన్నాడు చూడండి. ఉన్నాడు చూడండి.
A quiet.
వస్తున్నా, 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 వస్తున్నా. ఇక్కడ గోడ గుద్దుకొని right వెళ్ళాలి.
A up step
గోడ గోడ
రైట్ వెళ్ళాలి.
ladder leaning a quiet but with a up step ladder leaning against the wall.
పైకెక్కాలి. పైకెక్కాలి. ఏ ముందు ఇక్కడ చెట్టు ఉండేదబ్బా.
ఏ ముందు ఇక్కడ చెట్టు ఉంది.
ఉండేదబ్బా. ఇప్పుడు తీసేశారు. తీసేశారు.
తీసేశారు.
Settings dialog. Connect men speed verbosity audio. Gameplay and text voice chat. Voice chat settings. Enable listen to your own audio while not checked. Allow allow, allow my save cancel button. Category list can't save set settings saved.
ఆ! Prashanth.
Nearby tiles list game keyboard area alt plus G.
Okay.
A quiet on the roof of the
ఉందా?
ఉంది ఇక్కడ దగ్గర నా దగ్గర ఉంది, నా దగ్గర ఉంది.
items list. One beaver fur tracking.
ఇదిగో hat ముసలోడు
ఇదే one beaver hat.
Tracking stopped.
One beaver hat తీసుకుందాం.
ముసలోడు
అంతే. సో ఇది తీసుకుంటే మనకి ఓల్డ్ మెన్స్ హ్యాట్ కంప్లీట్ అయిపోద్ది.
ముసలో ముసలోడు టోపీ ముసలోడి టోపీ.
ఆ! ముసలోడి టోపీ. సో ఇక్కడ ఇంకా లషన్ లీఫీలో ఏమున్నాయంటే మనకి సౌత్ కదా ప్రశాంత్, సౌత్ వెళ్తే అక్కడ ర్యాబిట్స్ ఉంటాయి. ముందు ఈ హౌస్ ఎక్స్ప్లోర్ చేద్దాం పద. ఇది జాగ్రత్తగా ఉండాలి. కెమెరా చూసుకోవాలి. కెమెరా చూసుకోవాలి.
ఇక్కడ రా, ఇక్కడ రా. దిగు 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 దిగు.
సో చూసారా?
A quiet but windy forest.
దీన్ని ఎలా ట్రాక్ చేయాలో చెప్తా.
Tiles list. Bleacher straight. Bleacher straight in front about one tiles away.
ఆ! కాదు.
Bleacher bleacher straight really cancelled.
ఇప్పుడు స్టెప్ బ్యాక్ తీసుకొని
A up step ladder leaning against.
Page down చేస్తే దిగాలి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ రావాలి.
A quiet but a gravel path.
ఇది ఈ గ్రావెల్ పడిపోతుంది, స్ట్రైట్ వెళ్ళాలి.
House entrance.
హౌస్ ఎంట్రన్స్ ఇది.
A door leading. A small.
So ఇక్కడ left వెళ్ళిపోదాం.
A you. Some. A, some clean water to wash in.
చూడండి, some some clean water to wash in.
You have. A, some clean water to wash in. You are very hot and badly.
ఏమైంది? Oh
Select a clothing waterproof. Sand bike thin cord ammo air necklace. Cancelled.
సడన్గా ఉన్నట్టుండి
You ice. You have ice. You
నాకేదో అయింది. ఒక నిమిషం.
ice. You ice. You have thirty.
సడన్గా
I Prasanth just ice. Prasanth just gave you one dead fox. You ice. You have thirty. Ice. Ice. You ice. You have thirty. Ice.
Okay.
Ice.
So
You are being watched. You are being watched by Akbar.
Okay.
Akbar stopped watching you.
So ఇప్పుడు ఇక్కడ ఫైర్ కూడా ఉంటది, చూపిస్తాను.
A small.
ఇక్కడ ఇదే Fire place.
P M. P M from Prasanth Anna.
హ్మ్. చెప్పు Prashanth.
Transformer just went off.
ఎప్పుడైనా ఇది ట్రై చేసావా?
ఏంటి?
Some left left hand.
ఎప్పుడైనా ఇది మన స్లిప్పరీ స్టోన్స్లో మనం వచ్చాం కదా,
ఆ!
బైక్ వేసుకుని అట్లనే స్పీడ్గా వచ్చాను, తన్నుని కింద పడిపోయి ట్రై చేసా ఎప్పుడన్నా?
అవును.
పడ్డాను అట్లా.
చూడండి. సో, ఇతను పడిపోయాడు. మీరు బైక్ తోలేటప్పుడు జాగ్రత్త. సో, ఇప్పుడు మనం
కానీ బైక్ బైక్ ఇరిగిపోలేదు ఎలా?
పైనుంచి కింద పడేటప్పుడు ఇన్వెంటరీలో పడిపోతదబ్బా బైకు.
కానీ bike sound వచ్చింది కదా కింద పడితే డబ్బు అని.
Up player Coot Prasanth. Options for change voice chat fifty, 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 sixty. Volume for Prasanth set.
హ్మ్.
బాగుందన్న. పైనుంచి పడితేనేమో బైక్ ఇరిగిపోకుండా లోపలికి వెళ్ళిపోతుంది, మనం వెళ్ళి చెట్టుకి గుద్దుకుంటే బైక్ ఇరిగిపోతుందా?
ఆ! <chuckles> సరే ఇప్పుడు అక్కడికి ఫైర్ ప్లేస్ ఉంటది. ఇక్కడ ఫైర్ ప్లేస్ ఉంటది.
A small
చూద్దాం. ఫైర్ ప్లేస్ ఎక్కడ? ఇక్కడ సౌండ్ వస్తూ ఉంటది. So చూడండి, కంట్రోల్ స్పేస్ ప్రెస్ చేసి ఆ గోడ తగలంగానే control space down arrow press చేసి ఎక్కుతాం కదా!
fireplace.
ఇక్కడ యారో కెమెరా వాడండి. జీ హోల్డ్ ప్రెస్ చేసుకొని సో వెనకాల ఒక స్టెప్ వెనకాల చూడండి. ఆ, ఇదే ఇదే ఫైర్ చూడండి. ఫైర్ ఇక్కడ మనం ఫ్రీగా వండుకోవచ్చు. సో ఇది అయిపోయింది. ఇక్కడ బెడ్ కూడా ఉంటది. మీరు ఎక్స్ప్లోర్ చేయండి. తొందరగా సౌత్ వెళ్ళి మనం కొన్ని ర్యాబిట్స్ చూద్దాం.
A, a door, house entrance. U I U I.
బైక్లో వెళ్దాం.
A, a big patch of mud near the river. A wide, powerful slipper.
South వెళ్ళండి.
A wandering rabbit. A left.
చూసారా ఎన్ని ర్యాబిట్స్ ఉన్నాయి చూడండి.
U spear U S. P M from Amos Prakash keyboard. Where are you?
చూడండి ఎన్ని ర్యాబిట్స్ ఉన్నాయి.
Um. A left. A left. A,
నా చేతికి ఒక్కటి దొరకట్లేదే. అమ్మయ్య, ఒకటి దొరికింది.
a wandering rabbit is in front and very slightly off to the left. A a a
high, హాయ్, High, high, high.
అదే అదే అదే. so చూసారా ఇన్ని Rabbits ఉన్నాయి.
a clear.
సో ఇలా మనం ఈరోజు ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాం. సో అందరికీ బాయ్.
ర్యాబిట్స్ ఇక్కడే ఎక్కువ దొరుకుతాయి కదా.
ర్యాబిట్స్ ఇక్కడ ఎక్కువ దొరుకుతాయి. తర్వాత ఇక్కడ వైల్డ్ డాగ్ ఉంటుంది. సో అది ఉందా లేదా నాకైతే తెలీదు. సో ఎప్పుడైనా
ఉంది, నా డిఎస్సి కూడా తిన్నది, అది దొరికి.
చూడండి. సో డిఎఫ్సి కూడా పోయిందంట మన ప్రశాంత్ది.
Voice chat transmitting.
So ఇగో ఇంకా కొన్ని ఉన్నాయి, ఒక్క నిమిషం. ఓ వైల్డ్ డాగా? అగో వైల్డ్, ఓ
There are no
అది ప్రశాంత్ వాళ్ళ ఇంటిది ఫ్రెండ్స్ డాగ్, గేమ్లో డాగ్ కాదు.
వైట్ ఇటు సైడ్ ఉంటుంది, తీసుకోపోతా.
ఆ ఇటు సైడా?
వైట్ ఇక్కడ ఉంటుంది,
ఇటు ఇటు
అట్నే పో, అట్టే పో, అటు కాదు,
అది
a, a,
ఇక్కడ కాదు, ఈ వాటర్ దాటి అటు సైడ్కి వెళ్ళు.
వెళ్తున్నా.
there.
నాకు తెలిసి వైల్డ్ డాగ్ ఉంటుంది friends.
A wandering rabbit is in.
చూసారా అన్ని దాన్ని ట్రై చేసి చంపుతున్నాం, అడ్డు చంపేస్తున్నాం అందరిని. ఇది అది ప్రశాంత్ వాళ్ళ ఇంటి డాగు. సో మన గేమ్లోది కాదు.
<laughs>
ఇగో ఇగో తింటుంది దీన్ని, తిన్నదాన్ని కూడా వచ్చింది. ఇదిగోండి చూడండి చూడండి,
ఓయ్ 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 ఓయ్
A wandering wild dog is behind and animals list. Wandering tracking. You are you,
అయ్యో చూడండి ఎలా తింటుందో
a wandering rabbit is behind and a little ways off to the right. thirty-nine tiles straight in front, about four tiles. Running wild dog.
అది. కొట్టాను, నా మీద
Mad wild dog.
ఇట్రా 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 అన్న, ఇక్కడికి రా, ఇక్కడికి రా, నా దగ్గరికి రా.
మ్యాడ్ మ్యాడ్ వస్తుంది. ఏ గన్తో చంపకయ్యా,
A
చచ్చిపో,
గన్తో కాల్ చేశాడు మనోడు.
అయిపోయా.
సో చనిపోయింది. సో మన సబ్స్క్రైబర్స్కి వైల్డ్ డాగ్ను కూడా చూపించాము. సో ఓకే, ఇప్పటితో
దాన్ని దాన్ని ఇటు నేను నేను నాకు ఇవ్వు, అది నేను వండుకుంటా.
నా దగ్గర నేను ఎత్తుకోలే. సో ఇంతటితో మన వీడియో సమాప్తం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. This is Kaushik signing off.
Voice chat transmitting.
అన్నట్టు వాయిస్ చాట్ గురించి కూడా నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అందరికీ సెలవు, బాయ్ బాయ్.